సార్ చెప్పండి, ప్రజల వద్దకు మీరు ప్రచారంలో వెళ్ళినప్పుడు ఎలాంటి స్పందన వస్తుంది?
స్పందన చాలా బాగుందండి. మెదక్ పార్లమెంటులో గల ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి కేసీఆర్ ముఖ్యమంత్రి కాబట్టి, కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఒక 5 నెలల ముందు అంతంత మాత్రం ఉన్నా కానీ ఈటల రాజేందర్ గారు వచ్చిన తర్వాత గజ్వేల్ అనేది ఒక భారతీయ జనతా పార్టీ గడ్డ అడ్డగా ఉండిపోయింది. 67,000 ఓట్లు ఇక్కడ గజ్వేల్ ప్రాంతంలో వచ్చినాయి. ఇప్పుడు raghunandan rao గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మోడీ హవా నడుస్తూ ఉంది. రాముడి ఏవైతే గుర్తులు ఉన్నాయో, రామ మందిర నిర్మాణం ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇక్కడ 1,00,000 ఓట్లు ఖచ్చితంగా గజ్వేల్ ప్రాంతంలో పడతాయని మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ప్రజలకు కూడా అదే నమ్మకం ఉంది. ప్రజలు కూడా ఎవరు చెప్పినా వినట్లేదు. వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు ఆల్రెడీ. భారత్లో ఇది నేషనల్ ఎలక్షన్ కాబట్టి మోడీ ఖచ్చితంగా మాకు చాలా వరకు చాలా పనులు చేసి పెట్టినాడు కాబట్టి ఖచ్చితంగా మేము మోడీకి ఓటేస్తామని చెప్పేసి ప్రజలు మాతో ఖచ్చితంగా చెప్తా ఉన్నారు.
గజ్వేల్ నియోజకవర్గంలో కేసీఆర్కు ఇంతకుముందు ఇక్కడ ప్రజలు పట్టం కట్టారు. ఈ నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వానికి ఈసారి ఓటేస్తారంటారా?
తప్పకుండా వేస్తారు. కేసీఆర్ నచ్చకనే కదా మాకు ఓటు శాతము అసలు మా దగ్గర పోయినసారికి లాస్ట్ టైం ఎలక్షన్లో 2019లో మాకు 1600 ఓట్లు వచ్చున్నాయి. 1600 ఓట్లు కాస్త 67,000 ఓట్లు బీజేపీకి పడ్డాయంటే కేసీఆర్ నచ్చకనే కదా పడింది. సో అందుకోసమే మాకు ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇదే నియోజకవర్గం నుండి ఈటల రాజేందర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. బీజేపీకి అంతంత మాత్రంగానే వచ్చిన ఓట్లు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎంపీ అభ్యర్థికి వస్తాయంటారా?
తప్పకుండా వస్తాయి. ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఇప్పుడుండే నేషనల్ ఎలక్షన్స్ ఏవైతున్నాయో ఇప్పుడంతా మోడీ మీద ఆధారపడి ఉంది. నమో మోడీ. ఏ ప్రజల దగ్గరికి వెళ్ళినా, ఏ ఓటర్ దగ్గరికి వెళ్ళినా, ఏ ముసలావిడి దగ్గరికి వెళ్ళినా ఖచ్చితంగా నా మోడీ కొడుకేస్తాము, మా మోడీ బిడ్డకేస్తాము. ఎందుకంటే ఈ దేశ రక్షణ ఒక మోడీ వల్లనే సాధ్యం కాబట్టి, ఆయన వల్లనే సాధ్యమవుతుంది కాబట్టి ఆయన చేసిన పనులు ఒక 2-3 చెప్పుకుంటూ వాళ్ళే చెప్తా ఉన్నారు. మాకు మేము వెళ్తే మేము చెప్పేదానికంటే వాళ్ళే చెప్తా ఉన్నారు. ఏం జరిగింది, ఏం చేసిన మోడీ అనేది వాళ్ళే చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజల్లో ఆ నమ్మకం వచ్చేసింది మోడీ మీద. మోడీ అనేది ఇంకో 5 సంవత్సరాలు ఉంటే ఈ దేశ భవిష్యత్తు ఇంకా చాలా బాగుంటుందన్న ఉద్దేశంతో ప్రజలు కూడా బాగా ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంటి పక్కోళ్ళు, ఆ ఇంటి పక్కోళ్ళు, ఆ ఇంటి పక్కోళ్ళు ఒకరికొకరు చెప్పుకుంటున్నారు వాళ్ళు వాళ్ళే. మేము వెళ్తూ ఉంటే మాకు నిజంగా చెప్తున్నా కదా, ఎంత ఆనందం. గజ్వేల్లో 1,00,000 ఓట్లు కాదు, మేము అంచనా ఇంకా మేము లక్ష ఓట్లు అనుకుంటున్నాం కానీ దానికంటే పైన వస్తే కానీ తక్కువ మాత్రం రాదు. కేసీఆర్ అనేవాడిని ఫామ్ హౌస్కు పరిమితం చేశారు. ఇంకా మళ్ళీ కేసీఆర్ వచ్చే ఆలోచన లేదు. కేసీఆర్ గెలిచిన తర్వాత, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ 5 నెలల్లో 6 నెలల్లో అసలు కేసీఆర్ ఎక్కడ ఉంటో కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియదు ఇప్పటిదాకా. సో అలాంటి వ్యక్తికి మళ్ళీ ఎందుకు వేస్తారు? ఇప్పుడు ఒకవేళ వెంకటరామరెడ్డి అనే ఒక మాజీ కలెక్టరు, అతను ఎన్నో మోసాలు చేశాడు, ఇక్కడ ఎన్నో భూములు కాజేసిండు. అలాంటి వ్యక్తికి ప్రజలు ఎందుకు పట్టం కడతారు? ఒకవేళ ప్రజలు ఆయనకు వేద్దామన్నా ఓటేద్దామన్నా ఇక్కడ లోకల్ క్యాడర్ కానీ లోకల్ లీడర్ కానీ ఏదో వాళ్ళ పార్టీ ఇది కాబట్టి ఒకవేళ వెంకటరామరెడ్డికి వేయమని చెప్పినా కానీ వెంకటరామరెడ్డికి వేస్తే ఉపయోగం ఏముంది? కాబట్టి ప్రజలకు కూడా తెలుసు, వెంకటరామరెడ్డికి వేస్తే ఈ ఎంపీ గెలిచి ఆడ ఈ 400లో పోయి ఈయన చేసేదేం లేదు, ఇక్కడ ముఖ్యమంత్రి గెలిచేది లేదు కేసీఆర్. కాబట్టి ప్రజల నిర్ణయానికి వచ్చేసారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా ఈ మెదక్ పార్లమెంటు మేము ఖచ్చితంగా గిఫ్ట్గా ఇస్తాము కేంద్రానికి.
కాంగ్రెస్ను బీఆర్ఎస్ను కాదని బీజేపీకి ఎందుకు ఓటేయాలి అసలు ప్రజలు?
చెప్తున్నాను కదా, ప్రజలు ఓటు ఎందుకు వేయాలి బీజేపీ కంటే భారతీయ జనతా పార్టీకి ఎందుకు వేయాలంటే ఇన్ని సంవత్సరాలు 70 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందన్నది ప్రజలకు తెలుసు. కాబట్టి ఈ 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఏం జరిగిందన్నది ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలు నిర్ణయానికి వస్తారు. ఎప్పుడు కానీ కార్యకర్త అలాగ ఉన్నా కానీ ఓటరు మారుతూ ఉంటాడు. ఓటర్ నీకు నచ్చకపోతే ఇంకోరికి వేస్తాడు, కాంగ్రెస్ నచ్చకపోతే బీజేపీకి వేస్తాడు, బీజేపీ నచ్చకపోతే ఇంకో టీఆర్ఎస్కి వేస్తాడు. కాబట్టి ఆ రెండు పార్టీలు నచ్చలేవు. కాబట్టి వచ్చిన 6 నెలల్లో కాంగ్రెస్ కూడా చేసింది ఏం లేదు, అన్ని మోసాలు చేశారు. కాబట్టి ప్రజల్ని మోసం చేసి 6 గ్యారంటీలు అని చెప్పేసి ఇప్పటిదాకా ఒక్క గ్యారంటీ కూడా నువ్వు పూర్తి చేయలేదు. ఆ ఉచిత బస్సు ఇస్తే పాపం ఇందాక ఒక ఆవిడ మాట్లాడుతుంది, ఎప్పుడన్నా ఒకసారి నెలకు 2 సార్లు ఒకసారి నేను బస్సులో తిరగబెట్ట, ఆ తిరిగినా కూడా పైసలేటి తిరిగినప్పుడు బస్సులో సీట్లో కూర్చుంటుంది. కానీ ఇప్పుడు ఇక్కడ పోదామంటే ఆ బస్సులు ఎక్కితే నిలబడి పోవడం అవుతుంది, అందుకోసం భయానికి పోతలేని పెట్ట బయటకంటుంది. అలాంటి పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇదే పరిపాలన జరుగుతూ ఉంది.
బీజేపీ పార్టీ రాముడి పేరుతో రాజకీయం చేస్తుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి కదా, ఎందుకు రాముడి పేరుని ఊకే రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు?
భారతదేశంలో రాముడు 500 సంవత్సరాల నుంచి రామ మందిర నిర్మాణం కోసము మేమెంతో ఈ భారతదేశ ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి భారతదేశ ప్రజలకు నాకు నమ్మకము, దేవుడు అనే నమ్మకం కదా ప్రతి ఒక్కరికి. ఒక మాకే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాముడు కాదు కదా, ఆ రాముడు అందరికీ రాముడు కదా. మా కాంగ్రెస్ వాళ్ళకు రాముడు, టీఆర్ఎస్ వాళ్ళకు రాముడు. మేము అట్లా మేము పర్సనల్గా తీసుకొని మా రాముడు అని మేము ఎందుకు చెప్పుకుంటాం? మేము అందరు రాముడు అని చెప్పేసి మొన్న రామ మందిర నిర్మాణం జరిగినప్పుడు, రామమందిర ఓపెనింగ్ ఏదైతే 22 తారీఖున జరిగినప్పుడు ప్రతి ఊర్లో రాముడి రామాలయాల్లో కానీ హనుమంతుడి గుళ్ళల్లో కానీ ఎక్కడైనా గుళ్ళు కడిగి అన్ని పరిశుభ్రం చేసి రాముడి గుడి ఓపెనింగ్ అవుతుంటే ఇక్కడ ప్రజలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ పార్టీలు రాలేదు, అన్ని పార్టీలు ఒక టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఇవన్నీ సపరేట్ కాకుండా అందరు కలిసే చేసిరు కదా. అందరు కూడా జై శ్రీరామ్ అన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు అన్నారు. కాబట్టి అందరికీ రాముడు ఒకటే. రాముడితోని మేమేమి చేస్తలేము, అది ముందు నుంచి తెలిసిందే. రాముడితో చేసింది రాముడి గుడి కట్టి మొన్న కట్టిర్రు రాముడి గుడి ఒక 2 నెలల కింద 3 నెలల కింద. అంతకన్నా ముందు 2 సార్లు అయితే మోడే ఉన్నాడు కదా.
సో కాబట్టి రాముడు ఇక్కడ ఏం లేదు కదా, మోడీ ద్వారా మేము గెలిచినాం. మా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు ధర్మం కాబట్టి ఆ ధర్మంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇక ముందు కూడా మోడీ సమక్షంలో ఈ ప్రజలు ఒక్కసారి కనుక ఈసారి ఇస్తే మళ్ళీ 30 ఏళ్ళు కాదు, 40 ఏళ్ళు కాదు, మా రాబోయే తరాలు కూడా మోడీ కోసం పనిచేస్తే ఈ భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తూనే ఉంటాయి.
గజ్వేల్ నియోజకవర్గంలో దాదాపు 1,00,000 ఓట్ల మెజార్టీ రఘునందన్ రావుకు వస్తుంది అంటున్నారు. అసలు raghunandan rao గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు పరిచయం ఉన్నారా?
చాలా పరిచయం ఉన్నారు. ఎందుకంటే raghunandan rao గారు మా పక్క నియోజకవర్గం కాబట్టి దుబ్బాక పక్కనే ఉన్న దుబ్బాకలో ఎమ్మెల్యేగా గెలిచినా కానీ raghunandan rao గారు ఈ పక్కకున్న సిద్దిపేట జిల్లాలో కానీ, సిద్దిపేట కానీ, ఇక్కడ గజ్వేల్ కానీ పక్కకున్న అన్ని నియోజకవర్గాల్లో కూడా తను ఏ సాయం అడిగినా కానీ కార్యకర్తలు, ఎందుకంటే ఒక దుబ్బాకలోనే లేరు కార్యకర్తలు, ఆ రఘునందన్ రావుకి గజ్వేల్లో కూడా ఉన్న కార్యకర్తలు, గజ్వేల్ నియోజకవర్గంలో కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రఘునందన్ రావుకు గుర్తుపడతారు. ఒక కార్యకర్తలమే కాదు, ప్రజలు కూడా రఘునందన్ రావుకు గుర్తుపడతారు. కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఓటేసి గెలిపిస్తారు.